సార్ నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు బొంగా గణేశ్వరరావు అండి, పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి జిల్లా. నేను విఆర్ఏల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఏంటి ప్రధానంగా మీరు విఆర్ఏల సంఘం అంటున్నారు కదా, విఆర్ఏలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి ప్రధానంగా మీరు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విఆర్ఏలు ఎన్నో సేవలు, ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేము వాననక ఎండనక చాలా కష్టపడి ప్రభుత్వ పథకాలు కానివ్వండి, ప్రభుత్వ సంక్షేమాలు కానివ్వండి, ప్రజలకు చేరువేయడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంటాం. అలాగే ఈ రీసర్వే, భూ సర్వే జరిగినప్పుడు కూడా రైతుల్లో మరి ఆ పొలాల గొట్లంట రాళ్ళు, పాములు, పుట్టల మధ్యన కూడా మేము చాలా కష్టపడినటువంటి పరిస్థితులు. గతంలో 2018లో chandrababu naidu గారు ప్రభుత్వంలో మరి విఆర్ఏలకి 10,885 రూపాయలు జీతం ఆ మహానుభావుడు పెంచడం జరిగింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అలంకార్ సెంటర్లో మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్న టైంలో ఆయన వచ్చి, నేను విన్నాను, నేను చూశాను, నేను విన్నాను, మీ సమస్యలు పరిష్కరిస్తాను, మీకు 15,000 రూపాయలు జీతం ఇస్తాను, ఇదే అలంకార్ సెంటర్లో ఫస్ట్ సంతకం చేస్తాను ప్రభుత్వంలోకి వచ్చాక అని చెప్పని ఎన్నో మాయమాటలు మాకు చెప్పడం జరిగిందండి. అయినప్పటికైనా మేము చాలా స్పందించాము. సరే, రాజశేఖర రెడ్డి గారు లాగా వాళ్ళ అబ్బాయి గారు కూడా చేస్తారని చెప్పి చిన్న స్థాయి ఉద్యోగస్తులు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా స్పందించి మరి మేము వారికి పనిచేయడం జరిగింది, ఆశపడ్డాం. కానీ 5 సంవత్సరాలు ఆయన చుట్టూ తిరిగిన కనీసం ముఖ్యమంత్రి గారి పర్మిషన్ కూడా మాకు దక్కలేదండి. సమస్యలు చెప్పుకుందామంటే సీఎం గారి దృష్టికి వెళ్ళి, అయ్యా మా పరిస్థితి ఎలా ఉంది, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, మా ఇబ్బందులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి అని మేము సీఎం గారి దృష్టికి వెళ్ళడానికి ఎన్నోసార్లు 5 సంవత్సరాలు చెప్పులు అరిగేలాగా రాష్ట్ర అధ్యక్షులు మరి ఎన్ పెద్దన్న గారు, ప్రధాన కార్యదర్శి నేను, భద్రం గారు, వెంకటరత్న, చాలా ముఖ్యమైన నాయకులు, పెద్దవారు పొద్దున వస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నైట్ 1 గంట అయ్యేదంటే చాలా ఏడిపేసి చాలా బాధపడ్డామంట. ఒక ప్రజా సమస్యల గురించి వస్తే ప్రజానాయకుడి దర్శనం కూడా దొరకట్లేదు, గుళ్ళో దేవుడి దర్శనం దొరుకుతుంది కానీ సీఎం దర్శనం దొరుకుతలేదు, చాలా వాపోయాం. ఎన్నో అర్జీలు పెట్టుకున్నామండి మేము. ఎందుకంటే 5 సంవత్సరాల్లో చిన్న స్థాయి నుంచి మేము వీఆర్ఏగా పనిచేస్తున్నాం, మాకు పదోన్నతులు వస్తాయండి. అది నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు. ఆ నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు కూడా ఈ రోజు వరకు 5 సంవత్సరాలకు ఒక్క పోస్ట్ తీసిన పాపం లేదు సార్. ఈ రోజు మేము ఎందుకు చెప్తున్నానంటే ఈ నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు అనేది విఆర్ఏల యొక్క ప్రమోషన్, ఆ కేటగిరీకి కొంచెం పైకి వెళ్తే ప్రమోషన్ ఆనందిస్తాడు. నేను విఆర్ఏ సంఘంగా పనిచేశాను, ఈరోజు నేను నైట్ వాచ్మెన్ అయినా లేకపోతే అటెండర్ అయినా సంతోషపడతాడు. అది లేకుండా మాకు రావాల్సినటువంటి ఈ యొక్క ప్రమోషన్లు తొక్కేసి ఇప్పుడు కూడా ఇవ్వడం లేదు సార్. ఇప్పుడు కూడా మండల ఆఫీసులో కానివ్వండి, కలెక్టరేట్లో కానివ్వండి, ఎక్కడ చూసినా విఆర్ఏని డ్రైవర్లుగా వాడుకుంటున్నారు. నైట్ వాచ్మెన్లు ఉన్నా సరే నైట్ వాచ్మెన్ల కింద వేస్తున్నారు, అటెండర్ల కింద చేయించుకుంటున్నారు. మేము ఒకటే ఆ గవర్నమెంట్ ఆ రోజున కూడా అడిగాం, నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు, డ్రైవర్ పోస్టులు భర్తీ చేయండి వీఆర్ఏల చేత అని చెప్పని. కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళు చేయలేదు. కానీ ఈ నూతన ప్రభుత్వం దృష్టిలో అర్జీ పెట్టుకుందామని, మరి వీరి ద్వారా అయినా సరే ప్రమోషన్లో ఈ నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు వీఆర్ఏలు అర్హత కలిగిన వాళ్ళకి ఇస్తారని చెప్పని ఆశపడుతున్నాము. కానీ నిన్న బాధాకర విషయం, సీసీఎల్ గారు ఏదో లెటర్ ఇచ్చారు, నైట్ వాచ్మెన్ అటెండర్లు వీఆర్ఏలకి వేయాలని. నో ప్రాబ్లం, చేయడానికి ఇబ్బంది లేదు, కానీ అది పర్మనెంట్గా చేయండి. అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు, మీరు కలెక్టరేట్లు వేసుకోవడానికి బోలు మంది ఉన్నారు, ఆర్డీ ఆఫీసులు వేసుకోవడానికి బోలు మంది వీఆర్ఏలు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు, ఎప్పటి నుంచో సీనియర్ ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వీఆర్ఏలు ఉన్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, వీఆర్ఏలకి నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు వీఆర్ఏల చేత నింపాలా, విఆర్ఓ ప్రమోషన్లు గారు వీఆర్ఏల చేత నింపాలని చెప్పి మేము చెప్తున్నాం. కానీ చాలీ చాలని జీతం అండి సార్. ఈరోజు గోదావరి వచ్చిందంటే ఈరోజు డ్యూటీలు, నైట్ డ్యూటీలు చూడండి, ఎక్కడికక్కడ మన గోదావరిలో అంతా కూడా ఎంఆర్ఓలు, మరి వీఆర్ఏలు, విఆర్ఓలు అందరం కూడా కాపలా. ఎందుకంటే ప్రభుత్వానికి మనం పనిచేస్తున్నాం కాబట్టి పనికి తగ్గ జీతం ఇవ్వమని చెప్పని. మొన్న Chandrababu naidu గారు గవర్నమెంట్లో 300 డిఏ ఇస్తే ఆ డిఏని వెనక్కి లాక్కొని ఎలక్షన్ ముందు 200 కలిపి 500 డిఏ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది. ఎలక్షన్ ముందు
అది ఇక్కడ దీని గురించి అడగాలి సార్ నేను. ఇది మీరు డిఏ ఆ డైలీ అలవెన్స్ మంత్లీ 300 గాడికి గతంలో Chandrababu naidu గారు ప్రకటించారు, అది మీకు అరేంజ్ చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మీరు ఎంతైతే తీసుకున్నారో డిఏ, అన్ని నెలల డిఏని కూడా మొత్తం ప్రభుత్వం రికవరీ చేసి మిమ్మల్ని పెట్టిన ఇబ్బందులను అసలు ఎలా చూడాలంటారు?
చాలా ఇబ్బందులు పెట్టారండి. కట్టమని ఒక్కొక్కరు 18,000, 16,000, 12,000, నిజంగా కళ్ళంట నీళ్లు కారుతూ వీఆర్ఏలు వెనక్కి కట్టినటువంటి పరిస్థితి. ఆ మహానుభావుడు పెట్టింది ఈయన పెట్టడం మానేసి ఆ రోజు ఇచ్చిన 300 ఆయన ఎప్పుడైతే ఇచ్చాడో అప్పటి నుంచి వెనక్కి కట్టమని చాలా జిల్లాల్లో ఒత్తిడి చేసి వెనక్కి లాక్కున్నారు. అవి రికవరీ ఇస్తానన్నారు, కానీ ఆ ప్రభుత్వం వెళ్ళిపోయిందండి, ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి డిఏ ఆయన పునరుద్ధరిస్తూ ఒక పేదవాడు, బడుగు బలహీన వర్గాలండి. ఇందులో కూడా వీఆర్ఏ అంటే ఏమైనా ఆస్తిపరులు ఏం కాదండి, బడుగు బలహీన వర్గాలు.
అవును, ఎక్కువ. అవును.
ఓ బిడ్డను చదివించుకోవడానికి కూడా మా స్థాయి సరిపోయినటువంటి పరిస్థితి. భార్య గుంట్లో బాగోపోతే లేదా తండ్రి గుంట్లో పోతే పిల్లలు కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితిలో దౌర్భాగ్యంలో మేము బతుకుతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఆదుకొని మంచి చేసి మరి మా యొక్క వీఆర్ఏలు 20,000 మంది పైసలకు ఈ రాష్ట్రంలో ఉన్నామండి. మా అందరూ కోరిక ఒకటే, ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని మేము ఆశపడ్డాం. ప్రభుత్వం మీద పూర్తి నమ్మకంతో ఉన్నాం.
ఇక్కడ ఇంకో విషయం కూడా అండి, గతంలో చూస్తే 2014 నుంచి 2019 వరకు వీఆర్ఏలకి సంక్షేమ పథకాలు కూడా అందుబాటులోకి వచ్చినాయి అని చెప్పి తెలిసింది. ఈ ప్రభుత్వం ఏదైతే YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సంక్షేమ పథకాలు అనేది ఆపేశారు. ఆ సంక్షేమ పథకాల్లో అయినా సరే మమ్మల్ని చేర్చండి అనే మాట అయితే మీరు ఒక డిమాండ్గా అయితే పెట్టడం జరిగింది కదా అప్పుడు. ఆ వాటి దాని గురించి ఏమన్నా ప్రభుత్వం ఆలోచించింది అంటారు అసలుకి?
ఒక్క ప్రభుత్వం పథకం ఒక వీఆర్ఏకి రాలేదు సార్. ఒక ఇల్లు స్థలం అన్నారు, ఇల్లు స్థలం రాలేదు, అమ్మఒడి రాలేదు. అలాగే ఇంకా చాలా సంక్షేమ పథకాలకు మేము ఈ 10,000 జీతం తీసుకుంటున్నామని చెప్పి మాకు ఇవ్వలేదు సార్.
ఇది కట్ చేయడం జరిగింది. కానీ ఇది చాలా బాధాకరం, చాలా తీవ్రంగా ఖండించాం. కనీసం ఈ బాధలన్నీ చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాలు తిరిగాం.
సజ్జల గారి దగ్గర నుంచి మీకు పర్మిషన్ రాలేదా సార్?
సజ్జల రామకృష్ణారెడ్డి గారి పర్మిషన్ అంటే గుళ్ళు వెంకటేశ్వర స్వామి పర్మిషన్ సార్. ఎందుకంటే పొద్దున్న వెళ్తే 1 గంట నైట్కి వచ్చేవాడు, ఆ చూద్దాం వెళ్ళిపోండి అమ్మ, ఇంతే తప్ప మీ బాధలు ఇదా, మీ కేటగిరీ ఇదా, మీరు ఇబ్బందులు, బడుగు బలహీన వర్గాలకి పనిచేసి ప్రభుత్వం మాదన్నారు. అందులో బడుగు బలహీన వర్గాలే కదండి వీఆర్ఏలు అంటే, సాకరీ వెట్టి సాకరీ అంటే.
సార్ మీరు సీఎం క్యాంప్ ఆఫీస్కి ఎన్నిసార్లు వెళ్ళారు? సీఎం గారిని ఎన్నిసార్లు కలవగలిగారు మీరు అసలు?
అసలు సీఎం గారు కలవడానికి కూడా వెళ్ళడం లేదు అస్సలే.
ఏ జగన్మోహన్ రెడ్డిని?
సీఎం గారు వస్తున్నారంటేనే సీసీఎల్ మన సచివాలయానికి వెళ్తే మొత్తం కిలోమీటర్ దూరం వెనక్కి గంటేశారు ఆ రోజు, సీఎం గారు లోపలికి వస్తున్నారని చెప్పేసి. అర్జీ కూడా సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళడం లేదు. అంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారే. ఆయన్ని 5 సంవత్సరాలు కలిసాం, ఇంకా ఉన్నతాధికారులను కలిసాం, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారిని అందరినీ కలిసాం, మా సమస్యల గురించి చెప్పాం. కానీ ఎవ్వరు పట్టించుకోలేదు, ఏ న్యాయము జరగలేదు. ఎలక్షన్కు ముందు 200 రూపాయలు డిఏ రూపాయలు వచ్చి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయం.
సార్ ఇప్పుడు మరి ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ఏం కోరుకుంటున్నారు? మరి మీరుకున్న ఆ సమస్యల్లో ప్రధానమైన సమస్య అనేది మీకు వచ్చే జీతం సరిపోవట్లేదని అంటున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేయమంటున్నారు, అలాగే డిఏ కానీ లేదంటే కనుక ఈ వాచ్మెన్ పోస్టులు, అటెండర్ పోస్టులు అనేది మీరు కోరుకుంటున్నారు. ఇది ఈ ప్రభుత్వం చేయగలిగిద్ది అని మీరు భావిస్తున్నారు అసలుకి?
డెఫినెట్గా ఈ ప్రభుత్వం చేయగలుగుతుందండి. ఎందుకని చెప్తున్నానంటే ప్రమోషన్ అంటే ఏంటంటే విఆర్ఏగా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి పదోన్నతులు 5 సంవత్సరాలు సీనియర్టీ ఉంటే అతను నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టు, ఆ తర్వాత అలాగా అంచెంచెలుగా ఆ రెవెన్యూ స్థాయిలో ఎదుగుతారు అతను. అది తూట్లు పొడిచిందండి ప్రభుత్వం, అవి తీయలేదు. నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు తీయలే ఈ 5 సంవత్సరాలు కూడా. కానీ ప్రభుత్వం తీస్తుందని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే రెవెన్యూ వ్యవస్థని, ఉద్యోగస్తుల్ని గౌరవించింది ఈ ప్రభుత్వం. గతంలో డిఏ 300 పెంచినప్పుడు chandrababu naidu గారు విఆర్ఏలు గుర్తించారు, ఇప్పుడు కూడా గుర్తించారని చెప్పేసి మేము ఆశపడతాం. మా ప్రధానమైన డిమాండ్ ఒకటే అండి, నామినీ. నామినీ అంటే అర్థం కాని విషయం అండి గత ప్రభుత్వానికి.
అవును
నా తండ్రి పనిచేశాడు, చనిపోయాడు. నా తండ్రి చనిపోయినప్పుడు నా కుటుంబం రోడ్డు మీద పడ్డది. నా భార్యకో లేకపోతే కొడుక్కో ఇమ్మని చెప్పని ఆ గతంలో chandrababu naidu గారు గవర్నమెంట్లు ఇచ్చారు, పోస్టింగ్లు అలా జరుగుతున్నాయి.
అవును,
కానీ చేయించుకొని లెగలేని స్థితిలో ఉంటే 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు కుర్రోడి చేత చేయించుకొని ఆ తండ్రి చనిపోయిన తర్వాత నువ్వు వెళ్ళిపోయి నీకు ఉద్యోగం లేదంటే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించమని నేను అడుగుతున్నా.
నామినీ అనేది పూర్తిగా తీసేశారంటారు జగన్మోహన్ రెడ్డి.
పూర్తిగా కరోనాలో చచ్చిపోతే నా విఆర్ఏలు కరోనాలో చచ్చిపోతే కుటుంబానికి ఉద్యోగం అవ్వలేదు సార్. ఎంత దారుణమైన పరిస్థితి. ప్రాణాలు తెగించి వాళ్ళకి పాలు పళ్ళు ఇవన్నీ మేము వెళ్ళి ఇళ్ళకెళ్ళి ఇస్తే నా కరోనా టైంలో నా విఆర్ఏ చనిపోతే ఆ కుటుంబానికి ఉద్యోగం ఇవ్వలేనటువంటి 10,000 రూపాయలు సార్ ఏమవుతుంది సార్? ఆ విఆర్ఏ కుటుంబానికి ఆదుకొని ఆ కుటుంబంలో ఉద్యోగం అవడానికి మీరు అనుకున్నట్టుగా చదువు ఉంది, అన్నీ ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను పేదల పక్షపాతిని, నేను ఉద్యోగస్తులకు ఫ్రెండ్లీగా ఉంటాను, అన్నా అని పిలుస్తాను అందరినీ, ఇది నా పేదల ప్రభుత్వం అని చెప్పాడు కదా సార్. మరి
ఏది ఎక్కడన్నా పేదల సంక్షేమం ఏది? ఒక విఆర్ఏకి కరోనా వచ్చిన టైంలో ఆ కుటుంబానికి ఆదుకొని ఉద్యోగం ఇచ్చామని చెప్పమానండి.
వాళ్ళు కరోనాలో ప్రాణాలు తెగించి చనిపోయిన వీఆర్ఏ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చారేమో చెప్పమనండి. ఈ 5 సంవత్సరాలు ఎవరు అవ్వలేదు. ప్రమోషన్ నైట్ వాచ్మెన్ అటెండర్ గొడ్డి చాకరీ చేయించుకున్నట్టు చేయించుకున్నారు. అదే ప్రమోషన్లు ఇమ్మనండి, ఆడి పని ఆడు చేసుకుంటాడు, వీఆర్ఏ సంతోషపడతాడు. నేను సేవ చేశాను రెవెన్యూ డిపార్ట్మెంట్లో 50 సంవత్సరాల నుంచి అని ఒక ఆనందపడతాడు. అది లేదు. ఈరోజు గొడ్డు చాకరీలు చేయించుకొని మరి వీఆర్ఏలు నట్టేటిని వదిలేస్తున్నారు. కాబట్టి ఇది మరి Chandrababu naidu గారి దృష్టికి తీసుకెళ్ళాలి మా సమస్యల్ని మేము మీడియా ద్వారా కోరుతున్నాము. ఇప్పుడు కూడా మేము అర్జీ రెవెన్యూ మినిస్టర్ గారికి ఇచ్చి వెళ్ళాలని చెప్పుకొని వచ్చాం. అలాగే సీసీఎల్కి కూడా వెళ్తాం. నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులు వీఆర్ఏ చేత భర్తీ చేయడానికి ఏంటి ఇబ్బంది ప్రభుత్వానికి? ఎందుకంటే మేము ఎలాగ చేస్తున్నాం, గ్రామ నౌకరుగా మిమ్మల్ని కూర్చోబెడుతున్నారు. ఈరోజు ఏదో దాడి జరిగిందండి, మొన్న ఆఫీస్ అంటించేశారు. ఇప్పుడు ఈడు వీఆర్ఏ వెళ్తాడు, అది ఎవరు రెస్పెక్టబిలిటీ? అదే అతనికి బాధ్యతగా అతని ఉద్యోగం ప్రమోషన్ ఎత్తాడు, కాసుకుంటాడు. ఇతనికి ఏ బాధ్యత లేకుండా ఒక వీఆర్ఏని కూర్చోబెడితే అక్కడ ఏ అయితే ఫైళ్ళని తగలబడిపోతే ఎవరు సమాధానం చెప్తాడు? ఆడి చిన్నపాటి ఉద్యోగి ఏ రకంగా రెస్పాండ్ అవుతాడు? కాబట్టి మేమనేది ఏంటంటే అతను గుర్తించి నైట్ వాచ్మెన్గా తీసుకోండి, అటెండర్గా తీసుకోండి, వీఆర్ఓగా తీసుకోండి. ఇది మేము ప్రధానమైన డిమాండ్. నామినీ అండ్ మేను ఆ తల్లిదండ్రులు చనిపోయి బతుకుండగా చేయించుకొని వాళ్ళని ఉసురుమాట పంపుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. ముసలోళ్ళు అన్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని ఈ ప్రభుత్వం దృష్టికి వచ్చాం. ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, పనిచేస్తారని. కానీ ప్రభుత్వాన్ని కూడా మేము మాకు మొన్న కలిసాం, జనార్దన్ రావు గారిని కలిసినప్పుడు ఒక 6 నెలలు టైం అడిగారు. మేము దానికి స్పందించాం. రాష్ట్ర వ్యాప్తంగా 26,000 మంది సిల్క్ వీఆర్ఏలు ఉన్నాం. మేమందరం ఈ ప్రభుత్వం మీద ఆశలతో ఉన్నాం, ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తిస్తుందని. కానీ నెంబర్ 1గా ఈ ప్రభుత్వం గుర్తించిందండి. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా మమ్మల్ని స్పందించి మా సమస్యలు విని మాకు ఏదో ఒక మాట పరిష్కారం చెప్పడం జరుగుతుంది. కానీ గత ప్రభుత్వంలో ఒక మంత్రిని కలవాలన్నా లేదా ఒక ముఖ్యమంత్రిని కలవాలన్నా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. కానీ ఆ ముఖ్యమంత్రి గారు కలిసే దర్శనం కూడా మరి రాష్ట్ర నాయకత్వానికి ఇవ్వలేదు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారితోనే సరిపోయింది. కానీ ఏ న్యాయం జరగలేదు ఆ ప్రభుత్వంలోని. పేదలంటే ఎవరండి? బడుగు బలహీన వర్గాలు వీఆర్ఏలే. అందులో బడుగు మామూలు బడుగు వర్గాలంటే అందులో ఎస్సీ ఉన్నాడు, ఎస్టీ ఉన్నాడు, బీసీ ఉన్నాడు, మైనార్టీ ఉన్నారు. అందరూ చిన్న చిన్న కూలి పనికి వెళ్తేనే కానీ ఒక బిడ్డను చదివించుకోవాలని ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే 10,000 సరిపోవు. కాబట్టి కూటమి ప్రభుత్వం గుర్తిస్తుందని ఆశపడుతున్నాం. మా వీఆర్ఏల సమస్యలన్నింటి మీద కూడా ఆల్రెడీ అర్జీ ఇచ్చాం. మళ్ళీ కలిసి రెవెన్యూ మినిస్టర్ గారికి అలాగే ముఖ్యమంత్రి గారి దగ్గరికి మా వాయిస్ తీసుకెళ్ళడానికి వారి ద్వారా మమ్మల్ని పర్మిషన్ ఇప్పించడానికి మా రాష్ట్ర నాయకత్వాన్ని ఒక్క యనమండూరు తప్ప ఆయనతో కలిసి ఆయనతో కూడా పెద్ద ఆయనతో మాట్లాడి మా సమస్య చెప్పుకొని శుభాకాంక్షలు తెలియపరచాలని ముందు దానికి మేము స్పందించి ఈ రోజు రావడం జరిగింది.